గత ప్రభుత్వం చేపట్టిన టిడ్కో గృహాలు అరకొరగా నిర్మించడం జరిగిందని, 5 సంవత్సరాలు అయినా సరే పూర్తి చేయలేక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం విఫలమైందని ప్రకాశం జిల్లా ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత ఆరోపించారు. గృహాల కోసం 18,000 మంది దగ్గర డబ్బులు వసూలు చేసి 4,000 గృహాలు మాత్రమే కట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గ పరిధిలోని కొప్పోలులో టిడ్కో గృహాలను నగర మేయర్ గంగాడ సుజాతతో పాటు కార్పొరేటర్ల బృందం పరిశీలించింది. తమ ప్రభుత్వంలో గృహాలు అందని వారికి డబ్బులు వాపసు ఇవ్వటం జరిగిందని తెలియజేశారు. త్వరలోనే మౌలిక వసతులు కల్పించి టిడ్కో గృహాలను అందజేస్తామని హామీ ఇచ్చారు. ఒంగోలులో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం కోసం మాజీ మంత్రి శాసనసభ్యులు balineni శ్రీనివాసరెడ్డి ప్రయత్నిస్తున్నారని, త్వరలోనే ముఖ్యమంత్రి చేతుల మీదుగా 25,000 మందికి ఇళ్ల పట్టాలను అందజేస్తామని చెప్పారు. పేదవారికి అన్ని విధాలా అండగా ఉండేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమేనని స్పష్టం చేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు పెద్దిరెడ్డి నియంతకుమారి, ఇమ్రాన్ ఖాన్, యలమన లాగరాజు, చింతపల్లి గోపి, నూర్జహాన్, జాకీర్, మహిళా నాయకురాళ్లు పల్లా అనురాధ, బైరెడ్డి అరుణ, సాదం విజయలక్ష్మి, బొప్పరాజు జ్యోతి, రమణమ్మ, మరియమ్మ, సువర్ణ, ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
మొత్తం స్టీలు, సిమెంట్, ఇందులో కనీసం ఒక్క ఇటుక కూడా లేకుండా దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం, ఉండే రకంగా దీన్ని డిజైన్ చేయడం అనేది జగన్ గారి యొక్క గొప్పతనం. అందులో ఒకసారి దీన్ని లేకుండా చాలా ఎక్కువ వెయిట్ ఎక్కువగా ఉంది.
వాళ్ళు పడతారు స్వామి. ఇప్పుడు నువ్వు దిగేది తీసుకున్నావు, వద్దులే వద్దులే.
ఈరోజు గౌరవ మేయర్ ఆధ్వర్యంలో కార్పొరేటర్సు, డిప్యూటీ మేయర్సు అందరూ కలిసి ఈ టిడ్కో హౌసెస్ మొత్తం వర్కింగ్ని విజిట్ చేయడం కోసం వచ్చారు. చాలా శుభపరిణామం. గౌరవ మంత్రివర్యులు balineni శ్రీనివాసరెడ్డి ఆదేశం మేరకు పేద ప్రజలకి త్వరగా పూర్తి చేసి క్వాలిటీస్ అన్నీ కూడా వాళ్ళకి ఏ అయితే చెప్పున్నారో ఆ స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటని మేయర్ గారు విజిట్కి వచ్చారు. చాలా సంతోషం. ఇక్కడ ఐజేఎం వాళ్ళు చాలా త్వరగా పూర్తి చేసి రేపు ఫిబ్రవరి నాటికి ఇస్తా అన్నారు. పేదవాడు కల కన్న ఇంటిని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే మాట చెప్పారో దాన్ని ఒక్క రూపాయికి రిజిస్ట్రేషన్ చేయడం కూడా జరిగింది. దాన్ని గతంలో 4000 హౌసెస్ కన్స్ట్రక్షన్స్ మొదలు పెడితే గత ప్రభుత్వం వాళ్ళు 16,000 హౌసెస్కి డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతుంటే గౌరవ మంత్రివర్యులు balineni శ్రీనివాసరెడ్డి గారు వాటిని మున్సిపాలిటీ నుంచి 4 కోట్ల రూపాయలు రిటర్న్ చేయడం కూడా జరిగింది. అలాగే ఈ హౌసెస్ అన్నీ కూడా త్వరగా పూర్తి చేసి రేపు ఫిబ్రవరిలో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతిపక్ష నాయకులు దీన్ని తిప్పికొట్టడం కోసం ఏదో గేమ్ చేయటం కోసం వాళ్ళు ఆ రాద్ధాంతం నుంచి ప్రజలు రెచ్చగొట్టే విధంగా చేస్తున్నారు. ఒక పేదవాడికి పట్టా ఇచ్చిన ఘనత balineni శ్రీనివాసరెడ్డిది. ఎప్పుడూ కూడా ఆయనకి పట్టా కోసం ప్రజలకు పేదవాళ్ళకి ఇవ్వడం కోసం ట్రై చేస్తుంటారు ఆయన ఎప్పుడు కూడా. ఇప్పుడు కూడా సుమారు ఒంగోలు పట్టణంలో 25,000 పట్టాలు ఇవ్వడం కోసం ఆయన సీఎం గారి దగ్గర మాట్లాడుతూ ఉన్నారు. త్వరలోనే అవి కూడా అందరూ కూడా ఒంగోలు పట్టణంలో ప్రతి పేదవాడికి కూడా పట్టా ఇచ్చేదానికి కూడా దాన్ని కంకణం కట్టుకొని ఉన్నారు. దీన్ని ప్రతిపక్ష వాళ్ళు రాజకీయాలు చేయడం కోసం ఈరోజు టిడ్కో హౌస్ దగ్గర వాళ్ళు ప్రోగ్రాం పెట్టుకోవడం ఇది ఆశాస్పదంగా, ఇది ప్రజలు గమనించవలసిందిగా కోరుచున్నాము.
మీరు ఎందుకోసం పెట్టారు ప్రోగ్రామ్ ఇది?
ఇది మేము విజిట్ పెట్టామండి,
వాళ్ళు ఎందుకు పెట్టుకుంటున్నారు?
వాళ్ళని అడగండి.
మరి మీరు వాళ్ళ గురించి చెప్తా ఉంటే వాళ్ళు మీలాగనే కదా వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు అక్కడ.
అలా కాదు సార్, మేము చెప్తుంది ఏంటంటే మేము ఇస్తున్నాం, మేము క్వాలిటీ చెక్ చేయడం మా గౌరవ మేయర్ గారి ఆధ్వర్యంలో.
ఇప్పుడు ఇక్కడ లిఫ్ట్ ఉందా? లిఫ్ట్లు ఉన్నాయా?
లిఫ్ట్లు లేదు, వాళ్ళు ఇవ్వాలి.
ఎవరు?
గత ప్రభుత్వం వాళ్ళు డిజైన్ చేసింది ఇది, వాళ్ళు చేసిన దాన్ని మేము త్వరగా పూర్తి చేసి ప్రజలకు ఇస్తున్నాము, చేస్తాము,
అవి కూడా పూర్తి చేయొచ్చు కదా. అదేవిధంగా చింతలవి కూడా పూర్తి చేయొచ్చు కదా.
త్వరగా చేస్తారు.
అది క్వాలిటీ సరిగా లేదు, అది ఇప్పటికే అది చేసినా కూడా అది అందడానికి వీలుగా లేదు.
అవి చూస్తున్నారు, విజిట్ చేస్తున్నారు.
అక్కడంతా ఆ డెమాలిషన్ చేయాల్సిందే, ఎందుకంటే అది క్వాలిటీ మెయింటైన్ చేయకుండా అవన్నీ పడిపోతున్నాయి. ఇప్పుడు కనుక ఏదో మసిపూసి మారేడుగా చేసిన ఇచ్చేసినట్లయితే తర్వాత ఇల్లు మళ్ళీ మన మీదకి రావడానికి.
5 సంవత్సరాల నుంచి మసిపూస్తానే ఉన్నారా?
5 సంవత్సరాల నుంచి అంటే ఇప్పుడు నేను పూర్తి చేసి ఇస్తానని నేను ఇచ్చిన మాట, నేను ఇచ్చిన మాటకి నేను పూర్తి చేసి ఇవ్వాల్సిందే. అంతేగాని మా గవర్నమెంట్ సగం పని చేస్తే తర్వాత వచ్చిన గవర్నమెంట్ పూర్తిగా ఇంకో పని చేస్తానని చెప్పి వాళ్ళు ఆ రోజు చెప్పలేదు కదా. మీరు మేము సగం పని చేస్తాం, మిగతా తర్వాత గవర్నమెంట్ వస్తే గవర్నమెంట్ మళ్ళీ మిగతా పని పూర్తి చేసి ఇస్తానని చెప్పినట్లయితే బాగుండేది. మొత్తం మేమే చేసి ఇస్తామన్నా కూడా వాళ్ళే చేసి ఇవ్వాలి. అదంతా అధికారం శాశ్వతం, మరి శాశ్వతమనే కదా వాళ్ళు ఆ రోజు వాళ్ళు మాట్లాడేది అధికారం మాకే శాశ్వతం కాబట్టే కదా.
అధికారంలో ఎవరు శాశ్వతం కాదు కదా మేడం. ఎవరు అధికారంలోకి వస్తే ఆ పనులు వాళ్ళు కంటిన్యూ చేయాలి కదా.
ఇప్పుడు 4,000 మందికి ఎలిజిబుల్ ఉండే ఇళ్ల స్థలాలకో లేకపోతే ఇళ్లకో మరి 16,000 మంది దగ్గర ఎందుకు డబ్బులు కలెక్ట్ చేసుకున్నారు? అలాగనే మరి కలెక్ట్ చేసిన వాళ్ళు ఆ డబ్బులు ఏం చేశారు?
ప్రధానంగా 4-5 సంవత్సరాలు పరిపాలన చేసిన tdp ఎందుకు నిర్మించలేకపోయింది?
ప్రజలకు ఇచ్చారా?
దానికి సమాధానం చెప్పండి.
ఎందుకు అది tdp వాళ్ళని అడగాలి. tdp వాళ్ళు ఎందుకు నిర్మించలేకపోయింది, ఎందుకు ఇవ్వలేకపోయారు 5 ఏళ్లలో అని చెప్పేసి tdp వాళ్ళని అడగాలి.
మేము 90% కంప్లీట్ చేస్తే వాడు 10% మీరు చేయమంటున్నారు వాళ్ళు.
కానీ అంతేకాదు ఇంకొక మాట అండి, ఇంకొక మాట ఏంటంటే ఈ రోజున ఇప్పుడు ఏదైతే ఇక్కడ 500 రూపాయలు కట్టించుకొని ముందు వాళ్ళకి ఇల్లు ప్లాట్ అలాట్ చేశారో ఆ 500 రూపాయలు కట్టిన వాళ్ళు జీవితకాలం 20 సంవత్సరాలు నెలకి 2,000 రూపాయలు చెప్పిన బ్యాంకులో నుంచి కట్టాలి, లోన్ లాగా కట్టాలి, అంటే రెంట్ లాగా కట్టాలి, లోన్ లాగా కట్టాలి. కానీ మా గవర్నమెంట్ అలా చేయలే. మా గవర్నమెంట్ చేసింది ఏమిటంటే ఒక్క రూపాయికే రిజిస్ట్రేషన్ కూడా ఆల్రెడీ చేస్తున్నది. ఒక 2 నెలల్లో పూర్తి చేసి పేద ప్రజలకు అందరికీ కూడా ఇవ్వడానికి మీరు ఒకసారి లోపలికి వెళ్ళి చూసినట్లయితే ఆ క్వాలిటీ కానివ్వండి, అలాగనే ఆ డిజైన్ కానివ్వండి, అంతా మీరు చూసినట్లయితే నిజంగా చాలా సంతోషపడతారు. ఎందుకంటే ఇది
ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత మార్చారు ఈ డిజైన్లు, లేకపోతే గతంలో అయినా?
వాళ్ళు ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో వరకే వాళ్ళు చేసి వదిలేస్తే మిగతా అంతా చేసింది మనమే. డిజైన్లు అంటే ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన డిజైన్లు మనం పూర్తి చేస్తున్నాము.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వీళ్ళందరూ కూడా పేద ప్రజలు, అంటే సింగిల్ బెడ్రూమ్ హౌస్ హోల్డర్స్ అనమాట. కానీ దీన్ని మనం ఓన్లీ ఫౌండేషన్ వరకు వేసి వదిలేశారు, కానీ మిగిలినంతా స్ట్రక్చర్ అంతా పూర్తి చేస్తున్నాం మనం. కానీ డిజైన్లు వాళ్ళు వేసిన డిజైన్లే మనం పూర్తి చేసేస్తున్నాము.
ఇప్పుడు అదేవిధంగా అక్కడ 60% పూర్తి చేసామంటున్నారు కదా ఇప్పుడు మన వాళ్ళు చెప్పినట్టు మీ అధికారులు. ఆ 60% దాన్ని కూడా మీరు ఆ 40% కంప్లీట్ చేస్తే అవి కూడా అయిపోయేది కదా, దాని మీద దృష్టి పెట్టుకుని ఇక్కడే ఎందుకు పెట్టారని అది చేస్తే ఒకవేళ వాళ్ళకి పేరు
ఇప్పుడు మేము ఎందుకంటే
దాని మీద దృష్టి పెడితే అది మునిగిపోతుంది, అది పనికి రాకుండా పోతుంది.
వచ్చిద్దనా?
అది అక్కడ ఏమైందంటే బాగా లో లెవెల్లో కట్టడం జరిగింది, కానీ ఇది కాస్త హైట్ ఉంది. రేపు పొద్దున నేను వర్షాలు తుఫాన్లు ఏదైనా వచ్చినా సరే మనకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. కానీ అక్కడ ఏం చేశారంటే ఈ రోజు కూడా పోయినట్లయితే అక్కడ చూడండి, అక్కడ అంతా కూడా నీరు నిలబడిపోయి ఉన్న పరిస్థితి. అంటే మనము ఎవరికి పేదవాళ్ళకి ఏదో నామకే వాస్తే ఇస్తే ఇచ్చామన్నట్టుగా కాకుండా ఇచ్చిన పని విషయంలో కూడా నిబద్ధత ఇవ్వాలి.
ఒంగోలు నియోజకవర్గంలో మేడం చిన్న మాట, ఒంగోలు నియోజకవర్గంలో వర్షము తుఫాను పడితే నీళ్లు నిలబడుకునే ప్రదేశాన్ని మీరు చూపిస్తారా? కోట్లు ఖర్చు పెట్టి కట్టుకునే నీళ్ళకు కూడా నీళ్ళు వస్తాయి.
మరి అట్లాంటి ఎప్పుడు ఇక్కడ ఎందుకు నిర్మించారు మేడం?
నీళ్లు వస్తున్నాయి కాబట్టి నీళ్ళు రాకుండా డ్రైనేజీ లైన్ అంతా కూడా మెయిన్గా ఏంటంటే మనం చేయాల్సిన పని డ్రైనేజీని సక్రమంగా కట్టి ఉండాలి.
మేడం
మరి గత గవర్నమెంట్ అభివృద్ధి అంతా మాదే అని చెప్పేసి డ్రైనేజ్ అన్ఈవెన్గా కట్టి రోడ్లేమో డౌన్లో కట్టారు, డ్రైనేజ్లు ఏమో ఎత్తులో కట్టారు. అవి కూడా చూడండి మీరు కాస్త, మీరు
ఇప్పుడు అసలు యాక్చువల్గా
వాళ్ళు సరిగ్గా చేయలేదనే
అలాంటివన్నీ చూసి
మేయర్
కదా మిమ్మల్ని గెలిపించింది వాళ్ళు.
చేయాలి.
గారు
అందుకే కదా ఇప్పుడు అన్నీ మనం సరి చేస్తున్నాం కదా, ఇప్పుడు అన్నీ కూడా మేము సరి చేస్తున్నాము.
చేసి గెలిపించినందుకే అభివృద్ధి చూపించాముగా.
ప్రతి విషయం కూడా పేద ప్రజలకు అండగా ఉండేది వైసీపీ గవర్నమెంటే. అలాగా మీరు కనుక ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా మరి మీడియా వాళ్ళు చూపించలేకపోవడం మా దౌర్భాగ్యం.
ఒకటండి, ఇలాంటి ప్రదేశాల్లో ఇల్లు కన్స్ట్రక్షన్ చేయకూడదని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఒక నోటిఫికేషన్ పంపించింది. అయినా కూడా tdp గవర్నమెంట్లో ఈ కన్స్ట్రక్షన్ చేశారు. దాన్ని ఎలా చూస్తారు?
దాన్ని ఎలా చూస్తారో దాన్ని ఆ రకంగా కూడా కన్స్ట్రక్షన్కి అనువుగాని ప్రదేశాల్లో కట్టడము, అలాగనే సరైన ఫౌండేషన్ కూడా వేయలేకపోవడం వల్లనే మేము దాన్ని ఆపేసాము. మేము కరెక్ట్గా ఇక్కడ మీరు చూసినట్లయితే ఎంత ప్లాన్డ్గా ఉన్నదో ఒకసారి చూడండి. చూసి నీళ్ళు ఎందుకు ఇప్పుడు రోడ్లు అంతా ఫామ్ చేసి ఇప్పుడు చూడండి, రేపు పొద్దున్న మనము వీళ్ళకి
ఇక్కడ అసలు నీళ్ళు రావా?
నీళ్ళు వచ్చినా ఇంటికి ఏం దెబ్బ తగలదు కదా.
హౌస్ ఇచ్చే నాటికి ఇక్కడ రోడ్లు ఫామ్ చేసి పైప్ లైన్ వేసి కరెంట్ ఇచ్చిన తర్వాత అప్పుడు మీరు మాట్లాడండి.